జీవో నెంబర్ 279ని రద్దు చేయాలంటూ మునిసిపల్ కార్మికులు ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముట్టడించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గత 16 రోజులుగా తాము వివిధ రకాలుగా నిరసన చేస్తున్నప్పటికీ ప్రభుత్వంలో స్పందన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోరాడతాం పోరాడతాం 279 జీవో రద్దు వరకు పోరాడతాం పోరాడతాం 279 జీవో రద్దు వరకు చేస్తారు. అందువల్ల కార్మికులందరూ కూడా గేట్ల ముందు బైఠాయించి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. చీరాల నుంచి వచ్చినటువంటి కార్మికులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం.
279 జీవోని వెంటనే రద్దు చేయాలి. 279 జీవోని వెంటనే ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. చేయాలి. 279 జీవోని వెంటనే అమలు చేయాలి. 151 జీవోని వెంటనే అమలు చేయాలి. 151 జీవోని వెంటనే అమలు చేయాలి. 151 జీవోని వెంటనే. జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ.
విధానాన్ని, ఆర్టీఎంఎస్ విధానాన్ని రద్దు చేయాలి. 279 జీవోని రద్దు చేయాలి. 279 జీవోని నశించాలి. ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. ప్రభుత్వం ఉండి వైఖరి. పిలవాలి చర్చలకి, పిలవాలి చర్చలకి.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ వైఖరి. రాష్ట్ర ప్రభుత్వ తలబిరుసు విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ తలబిరుసు విధానాలు, రాష్ట్ర ప్రభుత్వ తలబిరుసు విధానాలు. చలో పిఆర్స్ ప్రకారం వేతనాలు, చలో పిఆర్స్ ప్రకారం వేతనాలు, చలో పిఆర్స్ ప్రకారం, పదో పిఆర్స్ ప్రకారం వేతనాలు, చలో పిఆర్స్ ప్రకారం వేతనాలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఈరోజు మున్సిపల్ రద్దు చేయాలి 279 జీవోను, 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 రద్దు చేయాలి 279 జీవోను.
279 జీవోని వెంటనే రద్దు చేయాలి. 279 జీవోని వెంటనే అమలు పరచాలి. 151 జీవోని వెంటనే అమలు పరచాలి. 151 జీవోని వెంటనే.
కార్మికులు ఆందోళన చేస్తా ఉంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే సరిగా ఊడ్చడం లేదు, సరిగా చిమ్మటం లేదు, సరిగా కాలువలు తీయట్లేదు.
మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ధన్యవాదాలు వీరస్వామి రెడ్డి గారు. అట్లాగే సింగపూర్ నగర పంచాయతీ కార్మికులు కూడా ఈ ముట్టడిలో పాల్గొంటా ఉన్నారు.
విధంగా 13 జిల్లాల్లో 110 మున్సిపాలిటీల్లోనూ అదేవిధంగా కార్పొరేషన్లో ఉన్నటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులు 37,000 మంది గత 13 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె ఇంతవరకు సమ్మెలోని డిమాండ్లను ఇంతవరకు ప్రభుత్వం పరిష్కారం చేయలేదు కాబట్టి ఈనాడు కేంద్ర కార్మిక సంఘాలు మొత్తం కూడా ఈరోజు ఏదైతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర ముట్టడి జరుగుతుందో ఆ ముట్టడికి కేంద్ర కార్మిక సంఘాలు పూర్తిగా మద్దతు తెలియపరుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ముట్టడి కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో కూడా దిగ్విజయంగా కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే మేము డిమాండ్లు 279 జీవో రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా 151 జీవో ప్రకారం స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్కు జీతాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులకి గతంలో ఇచ్చినటువంటి జీవో అమలుపరచాలని చెప్పి, వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఇంకా ఎవరైతే ఇంజనీరింగ్ కార్మికులు ఉన్నారో వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి ఏదైతే ఈఎస్ఐ పిఎఫ్ ఇంతవరకు అమలు కావడం లేదో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి, సమాన పనికి సమాన వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పిఆర్సీలో 13,000 ప్రకటించారు. ఆ పిఆర్సీ 13,000 ఇప్పటికీ 16,300 అయింది. ఆ 16,300 ఇవ్వాలని చెప్పి మేము ఇచ్చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు, చర్చల పేరుతోటి చేస్తూ ఉంది. అదేవిధంగా మేము జేఏసీగా కలిసి నిన్న ముఖ్యమంత్రి ఎవరైతే ఒంగోలు వచ్చారో ఈ కార్మికుల యొక్క గోడు వింటారని చెప్పి మేము మెమరాండం ఇచ్చి వారికి విన్నవించబోతే ఊరికనే కాగితం తీసుకొని కార్యక్రమం తప్ప ఏ మాత్రం మున్సిపల్ కార్మికుల సమస్యలు కానీ ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఉద్యోగ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేసేటటువంటి పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఏదైనా పోటీ కార్మికులు పెట్టి ఈ యొక్క విచ్ఛిన్నం, సమ్మెను విచ్ఛిన్నం చేయాలన్నా, పోలీసు వాళ్ళని పెట్టి ఈ దీన్ని అణచివేత చర్యలు చేయాలన్నా ఏమాత్రం కూడా వెనక్కి తగ్గేటటువంటి పరిస్థితి లేదు. లక్షలాది మందిగా ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు మాకు మద్దతుగా ఉన్నాయి. ఖచ్చితంగా 279 జీవో రద్దు కావాలి, వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. మిగతా విషయాలు కూడా మొత్తం కూడా పరిష్కారం వరకు ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పి ఇటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కార్మిక సంఘాల ఐక్య కూటమి తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
మున్సిపల్ కార్మికుల యొక్క సమ్మెకు మద్దతుగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్లు ముట్టడించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తూ సమ్మెను సాగదీసేటటువంటి ఎత్తుగడలు చేస్తుంది. ఎత్తుగడలు మేము తిప్పికొడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నిన్న ముఖ్యమంత్రి గారు ఒంగోలు వచ్చి కార్మికులందరూ తమ విన్నపాన్ని విన్నపించుకోవాలని చెప్పేసి 3 గంటలు వెచ్చించినప్పటికీ అర్జీ తీసుకొని నోట్లో మాట చెప్పకుండా ముఖ్యమంత్రి గారు వెళ్లారు. ఈరోజు 13 రోజుల నుంచి కార్మికులు గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. అయ్యా, మా అందరికీ పని భారం పెరుగుతుంది, పట్టణ ప్రజల మీద వేలాది రూపాయలు లంచాలు వేస్తున్నారు, యూజర్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అందువలన జీవో నంబర్ 279ని తక్షణమే రద్దు చేయమని మేము అడుగుతా ఉన్నాం. గత 20 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో చెత్త చెదారం మలినమైన పదార్థాలు ఎత్తుతున్న మమ్మల్ని 5 సంవత్సరాలు సర్వీస్ ఉన్న వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే 18,000 రూపాయల వేతనం జీవో నంబర్ 142 ప్రకారం 13,000 ప్లస్ 3,200 కలిపి 16,200 రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరుతో ఈ డిమాండ్లు కాకుండా మిగతా డిమాండ్ల మీద మాట్లాడదామని చెప్పే పద్ధతిలో నిన్నటి నుంచి రాత్రి 11 గంటల దాకా చర్చలు చేశారు. ఏ ఒక్క డిమాండ్ సంపూర్ణంగా నెరవేరలేదు. అందుకని మేము ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మున్సిపల్ కార్మికులు ఒంటరిగా లేరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 లక్షలాది మంది కార్మికులు, ఉద్యోగులు వాళ్ళకి అండగా నిలబడతారు. వాళ్ళు ఎన్నుకుంటున్నటువంటి యూనియన్లు కూడా వాళ్ళకి మద్దతు వస్తుంది. అందువల్ల ప్రభుత్వం ఇప్పటికైనా చర్చల పేరుతో సాగదీయకుండా కీలకమైన డిమాండ్లు తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.